Preview. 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 Preview.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
మిర్యాలగూడ మండలం చింతపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బానోతు నాగలక్ష్మి నా కోడల్ని కాంగ్రెస్ పార్టీ బలపరిచి కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. చింతపల్లి గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నన్ను నా కోడల్ని బలపరిచినందుకు మీరందరూ ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు అందరూ మీరు ఉంగరం గుర్తు కోటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తే మన గ్రామ అభివృద్ధి కోసం ఆలోచించి మీరందరూ సమిష్టి నిర్ణయం తీసుకొని నా కోడల్ని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఇరవై రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో మన చింతపల్లికి ఎగ్జాంపుల్ చూసుకుంటే సుమారు ఇరవై కోట్ల రూపాయలను మన ప్రియతమ నేత మిర్యాలగూడ ఎమ్మెల్యే ఇరవై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించడం జరిగింది. ఇరవై నెలల్లో ఇరవై కోట్ల రూపాయలను నిధులను మంజూరు చేయడం జరిగింది. ఫస్ట్ నెంబర్ వన్ ఒకటి Miryalaguda to Dilarpuram road double way road పన్నెండు కోట్ల రూపాయలతోని పన్నెండు కోట్ల రూపాయలతోని మంజూరు చేయడం జరిగింది. టెండర్ అయిపోయింది, త్వరలోనే వర్క్ స్టార్ట్ అవుతుంది. అలాగే వెబ్సైటు బోటెనాయక్ తండ రోడ్డు ఐదు కోట్ల రూపాయలతోని దాన్ని బీటీ రోడ్డుగా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. అది టెండర్ అయిపోయింది, అది సమ్మర్లో పని స్టార్ట్ అవుతుంది. ఇంకోటి కేశతండ నుంచి బోటెనాయక్ తండకు పోవడానికి రోడ్డు, దానికి రెండున్నర కోట్ల రూపాయలతోని ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన గ్రామానికి చింతపల్లి నుండి చౌటచెరు వరకు కోటి రూపాయల నిధుల నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. డబల్ రోడ్డు బ్రిడ్జి కోటి రూపాయలు దానికి మంజూరు చేయడం జరిగింది, పని పూర్తి అయిపోయింది. అట్లాగే మన గ్రామానికి లో వోల్టేజ్ సమస్య ఉందని, కరెంట్ ట్రిప్ అవుతుంది, రైతులకు మోటార్లు రాక కాలిపోతున్నాయని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే తను సబ్స్టేషన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఒక రేషన్ కార్డు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఇంకోవైపు చేస్తూ ఒక నూట ఇరవై రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి సార్ సర్కార్లోని మన ఎమ్మెల్యే గారి సహకారంతో నూట ఇరవై రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు, గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ ఒక ఇల్లు ఇవ్వలేదు చింతపల్లి గ్రామానికి కానీ రాష్ట్రానికి కానీ. అటువంటిది పేదోడికి సాయం చేయాలని దృఢ సంకల్పంతో మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మన యొక్క చింతపల్లికి చూస్తే అరవై ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. అరవై ఇళ్ళు గ్రౌండ్ అయినాయి, ఒక పది ఇళ్ళు స్లాబ్ అయిపోయినాయి. వాళ్ళకు పేమెంట్ కూడా నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. వాళ్ళు ఎంతో ఆనందంగా సంతోషంగా మా కల నెరవేరింది, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మాకు ఇల్లు అయిందని చెప్పేసి ఎంతో సంతోషపడి వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు. అలాగే ఇంకా అభివృద్ధి కార్యక్రమాల విషయాల్లో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ సన్న బియ్యం ఎప్పుడైనా రే కేసీఆర్ ప్రభుత్వం సన్న బియ్యం గురించి ఒక్క క్షణమైన ఆలోచించిందా? రేవంత్ రెడ్డి గారి సర్కారు సన్న బియ్యం ఆలోచించి ప్రతి పేదవాడు కడుపు నిండా భోజనం చేయాలి, ఉన్నోడు ఏది తింటాడో ఆ పేదవాడు కూడా అదే తినాలి, నేనేం తింటున్నావు ముఖ్యమంత్రి గారు, ఆ పేదోడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ పేదోడు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో దృఢ సంకల్పంతో చేసి ముఖ్యమంత్రి గారు ప్రతి వ్యక్తికి ఆరు కిలోలు సన్న బియ్యం ఇస్తున్నారు. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ ముఖ్యమంత్రి గారు ముందుకు నడిపిస్తూ నడిపించిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీదని ప్రజలందరూ సంతోషపడుతున్నారు. కావున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామ అభివృద్ధి ముఖ్యం, ఐదు వందలు ముఖ్యం కాదు, కోటర్ సీసా ముఖ్యం కాదు, బీరు ముఖ్యం కాదు. మన గ్రామానికి అభివృద్ధి అయితే, డెవలప్మెంట్ అయితే మన భూములకు విలువలు పెరుగుతాయి, మనం ఉండే ప్రదేశానికి ఉన్న విలువలు పెరుగుతాయి. అందరూ ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. గత పది సంవత్సరాల్లో ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఒక ఎంపీటీసీగా ఐదు సంవత్సరాలు, సర్పంచ్గా ఐదు సంవత్సరాలు గెలిచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో నా ఆనా పైసా పని చేయకుండా, తట్టేడు మట్టి పోయకుండా, ఏది లేకుండా తన స్వార్థం, తన డబ్బు, తన కోసము పదివ్యయంతోనే చేసిరు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. మీ అందరికీ తెలుసు. దళిత బంధు ఇస్తామన్నారు ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందల, దళిత బంధులు ఇవ్వలేదు. మేము ఇస్తాము, ఎలక్షన్ కోడ్ ఉంది, ఆ కోడ్ అయిపోయిన తెల్లారి ఇవ్వకపోతే చెప్పుతోని కొట్టండి అని చెప్పేసి దళితులను మధ్యపెట్టి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేసిన ప్రజలు తిరస్కరించి ఎమ్మెల్యే ఎలక్షన్లో సుమారు నాలుగు వందల పైచిలకు మన ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మాయమాటలు చెప్పి అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, తాత, అవ్వ అనుకుంటూ చేతులు పట్టుకుంటూ చివరిసారి అవకాశం ఇవ్వండి అని మాట్లాడుతున్నారు. చివరిసారి అని ఇప్పటికి రెండు సార్లు చేసినాము. ఏమైంది? ఏం చేయగలిగినాం? ఒక రోడ్డు వేసినామా? ఒక డ్రైనేజ్ కట్టించినామా? ఒక బోర్ వేసినామా? ఒక లైట్ వేసినామా? ఏం చేసినామని మిమ్మల్ని ఓటేయాలి, మళ్ళీ ఓటు అడగడానికి వస్తున్నారు మీరు అని ఆలోచించాలి. మిమ్మల్ని నిలదీస్తున్నారు వాట వాస్తవమే, నిలదీస్తారు. కానీ ప్రజలు ఇంకా చింతపల్లి గ్రామ ప్రజలు చాలా పద్ధతిగా వ్యక్తులు కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తారు. కానీ అసలు తరిమి కొట్టే పరిస్థితి రావాలి, దాన్ని కూడా మీరు ఆలోచించాలని గ్రామ ప్రజలకు అందరికీ ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.